ఆ పుట్టినరోజు జరుగుతున్న సందర్భంలో సోదరులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వారి సమక్షంలో ఈ సంవత్సరం ఈ విధంగా జరగడం అనేది నేను ఒక ఆనందకరంగా భావిస్తూ వారిని వారి దేవుళ్ళు కూడా ఈ సందర్భంలో నాకు లభించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మనం ఇక్కడికి రావాలంటే పోలవరం ప్రాజెక్ట్ త్వరగా పూర్తి చేయాలి. ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో జరుగుతున్న పోలవరం ప్రాజెక్ట్ ని ఇప్పటికే చాలా ఆలస్యమైంది. దాన్ని యుద్ధ ప్రాతిపదిక పైన పూర్తి చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. పోలవరాన్ని టెండర్స్ పిలిచినప్పుడు నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను రెండోసారి. ఆ రోజు దాని పూర్తి ఖర్చు పదహారు వేల వంద కోట్లు ఉండింది. ఇప్పుడు చాలా రేట్లు పెరిగింది దాన్ని. పోలవరం ప్రాముఖ్యత ఏమంటే ఏడు లక్షల ఇరవై వేల ఎకరాలు కొత్త ఆయకట్టు, ఇరవై మూడు లక్షల ఆయకట్టు స్థిరీకరణ. దీంట్లో కృష్ణా కింద ఒక పది లక్షలు, ఇక్కడ ఒక పదమూడు లక్షలు, స్థిరీకరణ ఇరవై మూడు లక్షలు. దాంతో పాటు ఆరు వందల తొమ్మిది వందల అరవై మెగావాట్స్ విద్యుత్ శక్తి అతి అంటే తక్కువ ధరతో మనకు వ్యయం అయిపోయిన తర్వాత ఇరవై పైసలు యూనిట్ వస్తుంది. అదే బొగ్గులో మనం ఉత్పత్తి చేయాలంటే మనకు దగ్గర దగ్గర ఆరు రూపాయలు అవుతుంది ఒక యూనిట్కి. అదే నీటితో హైడ్రో ప్రొడక్షన్ అంటే ఇరవై పైసలకు మనకు వస్తుంది. అతి తక్కువ వ్యయంతో మనకు రికరింగ్ కాస్ట్ లేకుండా వచ్చే విద్యుత్ శక్తి. దీన్ని ఖచ్చితంగా త్వరగా పూర్తి చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. వీటితో పాటు రాయలసీమకు నీరు రావాలంటే పోలవరం పూర్తి అయితేనే నీరు రాగలుగుతుంది. పోలవరం నుంచి ప్రకాశం బ్యారేజ్ వరకు దగ్గర దగ్గర పదమూడు లక్షల ఎకరాల స్థిరీకరణ కృష్ణా డెల్టాకి గోదావరి నీరు తీసుకుపోతే ఆ పదమూడు లక్షల ఎకరాలు ఏదైతే ఉందో రాయలసీమ తెలంగాణకు వచ్చే ఆస్కారం ఉంటుంది. ఇది ఒక మన దేశంలోనే అతి ముఖ్యమైన ప్రాజెక్టు. దీన్ని త్వరగా పూర్తి చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. దీంతో పాటు కొన్ని సెటిల్డ్ ఇష్యూస్ ఉన్నాయి. అది కృష్ణా డెల్ కృష్ణా డెల్టాకి సంబంధించి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చిన ఆర్డర్స్ ఉన్నాయి. ఈ ఆర్డర్స్ ని మళ్ళా పునః పునర్పరిశీలన చేయాలని తెలంగాణ కోరటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని యాభై అరవై సంవత్సరాల నుంచి ఏ విధంగా వాడుకుంటున్నారో దాన్ని అదే విధంగా వాడుకునే పద్ధతిని ఈ ప్రభుత్వం ఖచ్చితంగా అవసరమైతే కోర్టు కూడా పోయి తేవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. రెండోది బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఏదైతే వచ్చిందో రెండు వేల పదకొండులో నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అప్పుడు అఖిల పక్షాన్ని ప్రధానమంత్రి దగ్గరికి తీసుకుపోయి ప్రధానమంత్రి దగ్గర దగ్గర ఒకటిన్నర గంట సేపు ఆయనకు వివరించి ఏ విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు నష్టం జరుగుతుంది ఈ ఈ కృష్ణా ఈ బచావత్ ట్రిబ్యునల్ ఆర్డర్ వస్తే అని ఆయనకు వివరి వివరించి దాని తర్వాత నోటిఫై చేయకూడదని రిక్వెస్ట్ చేసి దాని తర్వాత సుప్రీం కోర్టుకు పోయి స్టే తీసుకొని రావడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఆ స్టే కొనసాగుతా ఉంది. రెండు రాష్ట్రాలు విపరీతంగా నష్టపోయే పరిస్థితి మనకు వస్తుంది, తెలంగాణ కానీ ఆంధ్ర కానీ. అందుకని నేను కోరేది ఇద్దరు ముఖ్యమంత్రుల్ని వారు కూర్చొని ఆలోచన చేసుకొని బచావత్ ట్రిబ్యునల్ ని ఖచ్చితంగా రిజెక్ట్ అయ్యే విధంగా స్టే ఉండేది, అది దాన్ని ఖచ్చితంగా కోర్టులో గెలిచే విధంగా చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అన్ఫార్చునేట్ గా ఏమంటే తెలంగాణ ప్రభుత్వం వారు చేస్తున్న వాదనలు, వారు చేస్తున్న పద్ధతులు వేరే విధంగా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అది చాలా పెద్ద సబ్జెక్టు, అది చాలా సమయం కూడా పడుతుంది. నేను కోరేది ఒకటే, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడుతో నేను పర్సనల్ గా మాట్లాడాను కృష్ణా వాటర్ గురించి. నేను ఎక్కువ ఆసక్తి చూపించి దాన్ని సెటిల్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. నైన్టీన్ సెవెంటీ సిక్స్ లో మనకు ఎనిమిది వందల పదకొండు టిఎంసీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎనిమిది వందల పదకొండు టిఎంసీ ఎట్లొచ్చిందంటే ప్రతి ప్రాజెక్టు కూడా ఎంత అవసరము, ఎంత వాడుకుంటున్నారు, కృష్ణా డెల్టా ఎంత వాడుకోవాలి, తెలంగాణలో ఎంత వాడుకోవాలి, రాయలసీమలో ఎంత వాడుకోవాలని స్పష్టమైన ఆదేశాలు ఆ రోజు ఇచ్చారు. దాన్ని తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి దాన్ని పునర్పరిశీలన చేయాలని కోరటం జరిగింది. ఇది సమంజసం కాదు.